అందరికీ నమస్కారం. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ముగిశాయి. అలాగే మరీ ముఖ్యంగా మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రశాంతంగా ముగిశాయి. మే పదమూడున పోలింగ్ జరిగాయి. జూన్ నాలుగున రిజల్ట్ రాబోతుంది. కర్నూలు జిల్లాలోన రాయలసీమ యూనివర్సిటీ లైబ్రరీ మొదటి అంతస్తులోన రిజల్ట్ అనేది ప్రకటించబోతున్నారు. మొత్తం పదిహేడు రౌండ్లు ఉండబోతున్నాయి. ప్రముఖంగా ఆంధ్రజ్యోతి కథనం ప్రకారం ఈరోజు రిటర్నింగ్ ఆఫీసర్ మురళి గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. అందులోన కొన్ని విషయాలు కీలకంగా చర్చించుకున్నారు. మన నియోజకవర్గానికి సంబంధించి ఒక్కసారి పరిశీలిద్దాం. మంత్రాలయం సంబంధించిన ఓట్ల లెక్కింపు ఎలా జరగనుంది అంటే ఆర్ఓ మురళి. మంత్రాలయం నియోజకవర్గంలో రెండు వందల ముప్పై ఏడు పోలింగ్ బూతుల్లో ఎన్నికలు జరిగాయి. అందులో నాలుగు మండలాలు కోసిగి, కౌతాళం, మంత్రాలయం, పెద్దకడుబూరు మండలాలు ఉన్నాయి. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు ఓట్లు ఒకే టేబుల్ పైన రెండు రౌండ్లలో లెక్కించడం జరుగుతుంది. అది కూడా ప్రత్యేక గదిలో ఏర్పాటు చేశాం. ఓట్ల లెక్కింపులో పాల్గొనే ఆయా పార్టీ ఏజెంట్లకు పోస్టల్ బ్యాలెట్ టేబుల్ దగ్గర సూపర్వైజర్, అసిస్టెంట్, మైక్రో అబ్జర్వర్లు ఒక్కో అభ్యర్థికి ఒక్కరు ఉంటారని తెలిపారు. పోస్టల్ బ్యాలెట్తో పాటు ఈవీఎంలు పక్కనే ఏర్పాటు చేసి పద్నాలుగు టేబుళ్లు పదిహేడు రౌండ్లలో లెక్కించడం ఏర్పాట్లు సిద్ధం చేశాం అని ఈయన స్పందించారు. రెండో క్వశ్చన్, ఓట్ల లెక్కింపు ఎన్ని రౌండ్లు ఉంటుంది? మంత్రాలయం నియోజకవర్గానికి సంబంధించిన పదిహేడు రౌండ్లలో ఎన్నికల కౌంటింగ్ ఉంటుంది. ఒక్కో రౌండ్కు పద్నాలుగు టేబుళ్ల చొప్పున ఏర్పాటు చేశాం. ఒక్కో రౌండ్లో పద్నాలుగు ఈవీఎంలు లెక్కిస్తాం. ఫలితాలు కూడా రౌండ్ల వారీగా ఎప్పటికెప్పుడు అక్కడే మీడియాకు తెలియజేస్తాం. తుది ఫలితం ఎన్ని గంటలకు ఉండవచ్చు? జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాల కౌంటింగ్ జరుగుతుండగా మంత్రాలయం పదిహేడు రౌండ్లలో కావడంతో అందరికంటే ముందుగా మధ్యాహ్నానికల్లా తుది ఫలితం మంత్రాలయానిదే ఉంటుంది. రెండు వందల ముప్పై ఏడు పోలింగ్ బూతుల్లో ఉన్న ఈవీఎంలో రెండు లక్షల ఎనిమిది వేల మూడు వందల యాభై ఓటర్లకు గాను ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఆరు వందల యాభై ఏడు ఓట్లు నమోదయ్యాయి. ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన వినియోగించుకున్న వారు ఇంత పర్సెంట్ ఓట్లు. ఏజెంట్లకు మీరిచ్చే సలహా ఏంటి? ఆయా పార్టీలకు సంబంధించిన కౌంటింగ్ ఏజెంట్లకు జూన్ నాలుగు ఉదయం ఆరు గంటలకు కౌంటింగ్ హాల్లో ఉండాలని చెప్పారు. కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఏజెంట్లు బయటకు రావడానికి వీల్లేదు. మధ్యాహ్నం భోజనం కూడా ఏజెంట్లు సిబ్బందితో కలిసి భోజనం చేయడానికి వీలుండదు. వీలైనంత ఓపికగా ఉండాలి. ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు, కౌన్సిలర్లు ఏజెంట్లుగా అనర్హులు అని ఆర్ఓ గారు తెలియజేయడం జరిగింది.
అలాగే కౌంటింగ్కు ఎంతమంది ఏజెంట్లు అనుమతి ఉంటుంది? ఆరు, ఒక్కో రాజకీయ పార్టీ నుంచి ఒక్కో టేబుల్కు ఒక్క ఏజెంట్ మాత్రమే కౌంటింగ్ అనుమతిస్తాం. వారి వివరాలు కూడా రెండు రోజుల ముందే అందజేయాలి. ఈవీఎంల లెక్కింపునకు ఒక్క పార్టీ తరపున ఒక టేబుల్ దగ్గర ఒకే ఏజెంట్ ఉండాలి. స్వతంత్ర అభ్యర్థి కూడా వాళ్ళకు కూడా ఇవే అనుమతులే అనుమతిస్తాయని వాళ్ళు చెప్పారు. ఓట్ల లెక్కింపు ఎక్కడి నుంచి మొదలవుతుంది? నియోజకవర్గంలో కౌతాళం మండలంలోని పోలింగ్ బూత్ నెంబర్ వన్ కొత్త తుడికంబాలి నుంచి వల్లూరు వరకు మొదటి రౌండ్ కొనసాగుతుంది. ఆఖరి రెండు రౌండ్లోని హనుమాపురంలోని ముగుస్తుంది. ఇందులో పురుషుల కల్లా మహిళా ఓటర్లే అధికంగా ఉన్నారు. ఇక్కడ ప్రధానంగా చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై ఐదు వేల చిల్లర మంది వ్యక్తులు మాత్రమే ఓటు హక్కును వినియోగించుకున్నారు. గతంతో పోలిస్తే మరీ ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన మహిళా ఓటర్లే ఓటు హక్కును ఎక్కువగా వినియోగించుకున్నారని ఇక్కడ ఈఆర్ఓ గారు చెప్పడం జరిగింది. గత ఫలితాలు ఇప్పుడు చూసుకున్నట్లయితే మన నియోజకవర్గం సింపుల్గా పదిహేడో రౌండ్లోనే పూర్తిగా ఈ నియోజకవర్గంలోన ఎవరు గెలుస్తారు, ఈ నియోజకవర్గంలోన ఎవరు ఓటమి చవి చూస్తారు అన్నది పూర్తిగా కర్నూలు జిల్లాలోన ఉన్న అన్ని నియోజకవర్గాల కంటే మంత్రాలయమే ముందుగా రిజల్ట్ అనేది ముగుస్తుంది. ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో అనేది కూడా పూర్తిగా తెలుస్తుంది. ఇలా ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చూడడానికి కూడా ప్రజలు ఎంతో ఆసక్తిగా ఉన్నారు. జూన్ నాలుగు వరకు ప్రజలు వేచి చూడాల్సిందే.